Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్.
జన్మించే ఓరన్నో యేసన్నా, పాపుల కొరకై వచ్చెను ఓరన్నో యేసన్నా. ఐదు రొట్టెలు రెండు చేపలు 5000 మందికి పంచిపెట్టగా, ఐదు రొట్టెలు రెండు చేపలు 5000 మందికి పంచిపెట్టగా, అద్భుతమే చేసెను ఓరన్నో యేసన్నా, పాపుల కొరకై వచ్చెను ఓరన్నో యేసన్నా, అద్భుతమే చేసెను ఓరన్నో యేసన్నా, పాపుల కొరకై వచ్చెను ఓరన్నో యేసన్నా. పశువుల పాకలో మరియమ్మ గర్భాన, పశువుల పాకలో మరియమ్మ గర్భాన, ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్నా, పాపుల కొరకై వచ్చెను ఓరన్నో యేసన్నా. కుంటోల్ని, గుడ్డోల్ని, మూగోల్ని, చెవిటోల్ని.